జర్రాప్పుడు జర ఆలోచన వచ్చి హైకోర్టుకు పోతావు. హైకోర్టులో నీకు మంచి అడ్వకేట్ని పెట్టుకుంటూ వచ్చు, నువ్వు కూడా మంచిగా లాగి నీకు తెలుసొచ్చు. ఆడేమవుతుంది తెలుసా, హైకోర్టులో పోగానే నువ్వు కోర్టు ఫీజు కట్టంటాడు. సార్ ఇది మొత్తం కిస్తీలు మా ముత్తాతలకని కట్టిరు సార్, ఇది నేనే సార్ అని చెప్పినా నువ్వు కోర్టు ఫీజు కట్టరాబాయి, లేకపోతే ఇక్కడ లాయర్లు ఎవరైతే ఉంటారో నేను చెప్పింది రాంగా కరెక్టా చెప్పురు జర, కరెక్టా రాంగా? కోర్టు ఫీజు కట్టాలంటాడు. ఆ కడదాం అందులేమున్నది అని చెప్పి మనం ఇంకా ఛాతీ పులాస్తాం. కోర్టు ఫీజు ఎంత ఉంటుంది రా అంటే అది గచ్చిబౌలి బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్లో జాగుందనుకో చినిగి షార్ట్ అవుతుంది, కోర్టు ఫీజు కట్టుడే అవుతుందాగా. ఇది కట్టలేక ఆడిచ్చిన తీర్పు నువ్వు మింగలేక ఎవడు చేస్తున్నాడు ఈడ, ఎవడు చేస్తున్నాడు ఈడ? మళ్ళా 1991లో దానికి WAQF కి చట్టం ఇచ్చినప్పుడు పూల్వాలా చాచా అని ఎవరు కాడ నుంచి నాకు తెలిసి 1995లోనో 2013 అనుకుంటే ఎగ్జాక్ట్గా దానికి జ్యుడిషియల్ పవర్లు కూడా అంటగట్టిండ్రు.